Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము ఫిలిప్పీయులకు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. మన ఆది పితరులు దేవుడిచ్చిన స్వతంత్రాన్ని కోల్పోయి సాతానుకు బానిసలయ్యారు. యేసు ప్రభువు ఆ స్వతంత్రాన్ని తిరిగి మనకిచ్చాడు. కాబట్టి ప్రియ స్నేహితులారా, మనమేమి పోగొట్టుకున్న వారం కాదుగాని యేసుక్రీస్తునందు సంపాదించుకున్న వారమే. ఈ నూతన లాభానికై దేవునికి వందనాలు. ఈ కార్యమంతా దేవుడు తన సొంత కుమారుడు శిలువపై తన రక్తం కార్చి మరణించుట ద్వారా చేశాడు. అందుకు నీకు సంతోషంగా ఉందా? నీవు కృతజ్ఞుడివిగా ఉన్నావా? అలా అయితే ఆయన చేసిన ఈ కార్యానికి బదులుగా నీవాయన్ని ప్రేమించు, ఆయనను సేవించు. అలాగే పౌలుతో పాటు నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని చెప్పు. ప్రార్థన. యేసయ్యా, నా రక్షక, సాతాను మా నుండి దొంగలించిన దాన్ని తిరిగి మాకిచ్చినందుకు వందనాలు. సాతానుని నిరాయుధునిగా చేసి వాని తలను చితకగొట్టి వాడిని బహాటముగా వేడుకకు కనబరచినందుకు వందనాలు. జయశీలుడవైన నిన్ను బట్టి ఇప్పుడు మేము కూడా గెలుపు పొందిన వారమే. యేసుప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.